కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఉపకులపతి నందకుమార్ రెడ్డి రాజీనామా చేశారు. ఏడాది కాకుండానే పదవికి రాజీనామా చేయడం చర్చనీయాంశమైంది. వర్సిటీలో జరిగిన అవకతవకలపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించిన కొద్దిసేపటికే వీసీ రాజీనామా చేశారు. వెంటనే సంబంధిత దస్త్రం ఆమోదం కోసం గవర్నర్ చెంతకు చేరింది.
ఈ ఏడాది మార్చి 19న కాళోజీ వర్సిటీ ఉపకులపతిగా బాధ్యతలు చేపట్టిన నందకుమార్ రెడ్డి కనీసం ఏడాది పూర్తి చేయకుండానే పదవికి రాజీనామా చేశారు. వరంగల్లోని కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయంలో పీజీ వైద్య విద్యార్థుల మార్కుల పునర్మూల్యాంకనం పెద్ద ఎత్తున దుమారం రేపింది. జవాబు పత్రాల మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకోవడంతో వైద్యారోగ్య శాఖ విచారణకు ఆదేశించింది. ఈ మేరకు విజిలెన్స్ అదనపు ఎస్పీ శ్రీనివాసరావుతో పాటు శాఖాపరంగా అదనపు డీఎంఈ స్థాయి వైద్యులు డాక్టర్ సంధ్య, డాక్టర్ రాజారావు వర్సిటీలో విచారణ చేపట్టారు. వర్సిటీ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలల్లో అక్టోబర్ 7 నుంచి ఈ నెల 1 వరకు పీజీ వైద్య విద్యార్థులకు థియరీ, ప్రాక్టికల్స్ జరిగాయి. 2123 మంది పరీక్షలు రాయగా ఈ నెల 4న విడుదలైన ఫలితాల్లో 1919 మంది ఉత్తీర్ణులయ్యారు. 204 మంది విద్యార్థులు తప్పారు. అందులో 155 మంది రీకౌంటింగ్ కు దరఖాస్తు చేసుకున్నారు. రీకౌంటింగ్ బదులు రీవాల్యుయేషన్తో కొందరిని పాస్ చేశారనే ఆరోపణలు వచ్చాయి. ఎగ్జామినేషన్ బ్రాంచ్లో పీజీ జవాబు పత్రాల్లో పలువురికి అదనంగా మార్కులు వేశారనే ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అధికారులు వర్సిటీలోని ఎగ్జామినేషన్ బ్రాంచ్లో జవాబు పత్రాలు పరిశీలించారు. అదనపు మార్కులు కలిపినట్లు అధికారుల ప్రాథమిక విచారణలో తేలింది. అనంతరం జవాబు పత్రాలను భద్రపరిచిన గది, స్కాన్ చేసిన కంప్యూటర్లను అధికారులు సీజ్ చేశారు. పునర్మూల్యాంకనంలో జరిగిన అవకతవకలతో వర్సిటీ ప్రతిష్ట మసకబారింది. వర్సిటీలో జరిగిన అవకతవకలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్సిటీలో అస్తవ్యస్త పరిస్థితులకు కారణమైన వారిపై కఠిన చర్యలకు ఆదేశించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఘటనల వెనుక ఎంతటి వారున్నా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఉన్నత స్థాయి సంస్థల్లో పనిచేసేవారు సమర్థంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా పనిచేయాలని సూచించారు. సీఎం ఆగ్రహం వ్యక్తం చేసిన కొద్దిసేపటికే వీసీ తన పదవికి రాజీనామా చేశారు. తెలంగాణకు తలమానికంగా నిలిచే రావు ఆరోగ్య విశ్వవిద్యాలయం కొన్నేళ్లుగా అవకతవకలకు నిలయంగా మారుతోంది. అధికారులు, ఉద్యోగులు ఆడింది ఆట పాడింది పాట అన్న చందంగా పరిస్థితి తయారైంది. వైద్య విద్యకు సంబంధించి ప్రవేశాల తాలూకు సమాచారం చెప్పేవారే వర్సిటీలో ఉండరు. ఉన్నతాధికారులను కలవాలంటే అనుమతించరు. వెబ్సైట్ ఉన్నా అందులోనూ అరకొర సమాచారమే. అంతకుముందు 8 ఏళ్లుగా ఒక్కరే వీసీగా ఉండటంతో పరిస్థితి గందరగోళంగా తయారైంది. ఈ ఏడాది మార్చిలో కొత్త వీసీగా నందకుమార్ బాధ్యతలు తీసుకున్నాక మార్పు వస్తుందని భావించినా నిరాశే మిగిలి పరిస్థితి మరింత దిగజారింది. నిబంధనలు ఉల్లంఘించే ప్రైవేటు కళాశాలల తనిఖీలపై చూసీ చూడనట్లుగా వ్యవహరించడం, నివేదికలు వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టారన్న ఆరోపణలు వీసీపై వెల్లువెత్తాయి. వర్సిటీలోని ఓ కీలక అధికారి ప్రభుత్వ అనుమతి లేకుండానే నెలకు 90,000 వేతనంపై అక్రమంగా నియామకం చేపట్టినట్లు ఆరోపణలు వచ్చాయి.
కాళోజీ విశ్వవిద్యాలయంలో ఎవరికి వారే వ్యవహరించడంతో ప్రైవేటు కాలేజీలు యథేచ్ఛగా నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయన్న విమర్శలు వచ్చాయి. సమర్థవంతమైన వారిని వీసీగా నియమించి విద్యార్థుల భవిష్యత్తును మెరుగులుదిద్దాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
గోదావరి కావేరీ అనుసంధానం నుంచి 74 టీఎంసీలు ఇవ్వాలన్న తెలంగాణ ప్రతిపాదనపై ఆలోచిస్తామని జాతీయ నీటి అభివృద్ధి సంస్థ NWDA తెలిపింది. తొలి దశలో 50 టీఎంసీలు ఇవ్వగలమని పేర్కొంది. ఆగస్టులో హైదరాబాద్ వేదికగా జరిగిన సంప్రదింపుల సమావేశ అంశాలని NWDA విడుదల చేసింది. తొలి దశలో ఛత్తీస్గఢ్ వినియోగించుకోని 148 టీఎంసీలను గోదావరి నుంచి కావేరికి మళ్లిస్తున్నట్లు వివరించింది. రెండో దశలో మహానది నుంచి నీటిని తీసుకొస్తామని వివరించింది. తొలి దశలో తెలంగాణకు 50 టీఎంసీలు, రెండో దశలో కోరినంత ఇస్తామని తెలిపింది. తెలంగాణ చెప్తున్నట్లు ఛత్తీస్గఢ్ నుంచి అనుమతి తీసుకున్నాకే నీటిని మళ్లిస్తామని NWDA స్పష్టం చేసింది. సాంకేతిక సలహా మండలి అనుమతి పొందిన ప్రాజెక్టులకు గోదావరి కావేరీ లింకులో ప్రాధాన్యమిస్తామని పేర్కొంది. ఈ లింకు ద్వారా 200 టీఎంసీల గోదావరి జలాలని తాగు, సాగునీటి అవసరాల కోసం ఇతర ప్రాంతాలకు తరలించుకుంటామని తెలంగాణ చెప్తోందని, ఆ మేరకు స్వేచ్ఛ ఉంటుందని తెలిపింది. గోదావరిలో తెలంగాణకు కేటాయించిన నీళ్లలో ఒక్క చుక్కను ఈ లింకులో వాడుకోబోమని NWDA స్పష్టం చేసింది. తెలంగాణ కోరినట్లు కృష్ణా పరివాహక ప్రాంతంలో 2 జలాశయాల నిర్మాణం, ఇతర అంశాలపై తర్వాత అధ్యయనం చేస్తామని వివరించింది. అన్ని సభ్య రాష్ట్రాలకు కాస్త అటు ఇటుగా నీటి కేటాయింపులు చేస్తామని, అందరి ప్రయోజనాల దృష్ట్యా సర్దుకుపోవాలని సూచించింది.